ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతిని పురస్కరించుకుని సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. తొలుత బంజారాహిల్స్ సర్కిల్లో విగ్రహానికి పూలమాల వేసిన తర్వాత గాంధీభవన్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చేసిన సేవలను స్మరించుకున్నారు. హైదరాబాద్ పంజాగుట్ట సర్కిల్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఫోటో ఎగ్జిబిషన్ను సీఎం రేవంత్ రెడ్డి సందర్శించారు. హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఇతర సీనియర్ కాంగ్రెస్ నేతలు సీఎం వెంట ఉన్నారు.
ఈనాడు మేము చేపట్టాలనుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలు, అది మూసీ పరివాహక ప్రాంతం కావచ్చు, మెట్రో రైల్ కావచ్చు, హైదరాబాద్ నగరానికి గోదావరి కృష్ణానది జలాల తరలింపు కావచ్చు, విదేశాల నుంచి పెట్టుబడులు రప్పించి ఈ ప్రాంతంలో ఉన్న చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి స్ఫూర్తి కూడా వైఎస్ఆర్ గారి నుంచి పొందింది. ఆ స్ఫూర్తిని కొనసాగించాలన్న ఆలోచన మా ప్రభుత్వం, మా పార్టీ చేస్తున్నది.
వారు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలం ఒక దశాబ్ద కాలం అయిపోయినప్పటికి కూడా చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ వారి పాదముద్రలు ఇంకా మన అందరికీ కనిపిస్తూనే ఉన్నాయి. దానికి కారణం అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని కూడా రెండు కళ్ళలాగా తీసుకొని ముందుకు తీసుకొని పోవటమే దానికి ప్రధాన కారణంగా మనం అందరం చూస్తా ఉన్నాం.